మగ మనుషులు మాట్లాడలేకపోతుంది. ఎందుకు పంపిస్తున్నారు? అదే ఉండాలి తెలివి. మగ మనుషులు మాట్లాడితే.
అమ్మా, మీరు ఏమిటికి వచ్చినారమ్మా ఇటుకి ఈరోజు అకౌంట్ ఓపెన్ చేయడానికేనా? ఏమ్మా, ఎవరు చెప్పినారు ఓపెన్ చేయమని?
ఇవి తీసుకోండి.
అకౌంట్ అది 1500 డబ్బుల కోసమా? మీకు ఇంతకుముందు అకౌంట్ లేదా? మామూలు అకౌంట్, పొదుపు అకౌంట్ అవి ఉన్నాయి కదా, ఉన్నాయి. మీకు ఇది చేయమని చెప్పి ఎవరు చెప్పినారు ఇది చేయించుకోమని?
ఎవరు వచ్చింటే వచ్చినాం.
నీ పేరు ఏం పేరు అక్క?
సరస్వతి.
ఏ ఊరక్క?
ఇదే గేరే.
ఇదే గేరే. మీరు పొదుపులో ఉన్నావమ్మా, నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా ఇంతకుముందు?
ప్రభాకర్ రెడ్డి కాదు.
ఇవి 1500 డబ్బుల కోసం ఎప్పుడు ఎంతసేపు ఏమో వచ్చిను?
సాయం అయిపోయిందన్న.
సరే, నీ పేరు ఏం పేరు అక్క? ఇలా తొందరగా కావడానికి చెప్తున్నా. వెంకటలక్ష్మి అక్క, యాపేట అక్క? కొండపేట. మీకు బ్యాంక్ అకౌంట్ ఉంది ఇంతకుముందు పొదుపు? నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు శనివారం రోజు డోన్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నాకు సందర్శించడం జరిగినది. ముఖ్యంగా వేలాది మంది ఆడవాళ్ళు వచ్చి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. కానీ వాళ్ళకైతే తెలియదు. వాళ్ళకి ఆల్రెడీ పొదుపు లక్ష్మి గ్రూపులలో ఉంటారు, వాళ్ళకు అకౌంట్లు కూడా ఉంటాయి. ప్రభుత్వము సంక్షేమ పథకాలన్నీ ఆ అకౌంట్ల ద్వారానే పడతాయి. 1500 డబ్బులు ఇవన్నీ మిగతా అవన్నీ కూడా ఆ అకౌంట్ల ద్వారా పడతాయి. కానీ తెలియక పోస్ట్ ఆఫీస్ కాడికి వచ్చి గంటల తరబడి ఆడోళ్ళు, చిన్నపిల్లలు, తల్లులు అందరూ వచ్చి అకౌంట్లు ఓపెన్ చేయడానికి వికలాంగులు, వృద్ధులు అంతా పోస్ట్ ఆఫీస్కి వస్తున్నారు. నేను ప్రభుత్వ పథకాలన్నీ అన్ని బ్యాంకులలో పడతాయి, కానీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలనేది నిబంధన ఏమీ లేదు. ఎవరో ఇది పుకారు పుట్టించి వందలాది మంది ఆడోళ్ళని పనాలు చేస్తూ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పోస్ట్ ఆఫీసుల కాడ ఉండి అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. ఎందుకు అకౌంట్ ఓపెన్ చేయాలా అంటే state government, State Bank, Andhra Bank, Rayalaseema Grameena bank అకౌంట్లలో ఖచ్చితంగా డబ్బులు పడతాయి. తెలియక చాలా మంది ఆడోళ్ళు పోస్ట్ ఆఫీస్ నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పడిగాపులు పడుతున్నారు. ఇక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా వేరే సిబ్బందిని పెట్టి అకౌంట్ కూడా ఓపెన్ చేయించడం లేదు. ఎందుకు ఓపెన్ చేయాలా? ఆల్రెడీ ఒక ఆధార్ లింక్ ఉండి పొదుపు లక్ష్మి గ్రూపులలో ఉండి ప్రతి ఒక్కరికి అకౌంట్ అంటూ ఉంటుంది. ఆ ప్రజలు మభ్య పెడుతూ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు చేపించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇదైతే వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంటు, సచివాలయ డిపార్ట్మెంటు ఎందుకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలని దాని మీద వివరణ ఇవ్వాలి. లేకుంటే ఆడవాళ్ళంతా పడిగాపులు కడుతూ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, చిన్నపిల్లలతో వచ్చి పోస్ట్ ఆఫీస్ కాడికి వస్తున్నారు కనుక వెంటనే ఈ విషయంపై చర్య తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ని సంప్రదించి ఈ విధంగా చేస్తాం. ప్రభుత్వ పథకాలకి పోస్ట్ ఆఫీస్ డిపాజిట్ అకౌంట్ అనేది అవసరం లేదు.
కనుక అవగాహన కలిగించి వెంటనే ఉన్నతాధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, మిగతా డిపార్ట్మెంట్ కూడా ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు చర్య తీసుకొని ఈ ఎందుకు అకౌంట్ ఓపెన్ చేయాలి అనే దాని మీద వివరణ చేయాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.